నిజంగా మీరు మీ ఫ్రెండ్స్ని, మీ ఫ్యామిలీస్ని ఇష్టపడితే, మీరు ఒక తల్లి స్థానంలో ఉన్న మీ కొడుకుని ఇష్టపడితే మీ కొడుకును ఆల్కహాల్ తీసుకోవద్దని చెప్పండి. మీ కొడుకును వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలకు కానీ ఆల్కహాల్ తీసుకోమని ఎంకరేజ్ చేయకమని చెప్పండి. దాని ద్వారా ఎన్నో నష్టాలు ఉన్నాయి, అవి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆల్కహాల్ తీసుకోమని ఎవరైతే మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీస్ కానీ సపోర్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా మృత్యు రూపంలో ఉన్న వాళ్ళు మీ శత్రువులు. ఖచ్చితంగా మీ అపజయాన్ని కోరుకునే మీ శత్రువులే. ఆల్కహాల్ సడన్గా మానేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనుకునే వాళ్ళు ధ్యానం చేయండి, ధ్యానులను అడగండి, అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ రావు, అవి మీ అనుమానం మాత్రమే. ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేయండి, ఖచ్చితంగా ఆల్కహాల్ మానేస్తారు. కడ్తాలు వెళ్ళండి, దగ్గరలో ఉన్న పిరమిడ్ వాళ్ళని కలవండి, వాళ్ళ సజెషన్ తీసుకోండి. ఫ్రీ ఆఫ్ సర్వీస్, ఏ తాయిత్ లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు. ధ్యానం, శ్వాస మీద ధ్యాస మాత్రమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆల్కహాల్ మానేయడం అంటే మీ జీవితం, మీ కుటుంబం, మీ భవిష్యత్తు. కాబట్టి ఆలోచించండి. విజయదశమి అంటే రావణ సంహారణ రోజు, అంటే అధర్మం మీద ధర్మం గెలిచిన రోజు. ఆ రోజును మీరు ఎంతమందిని అధర్మంగా మారుస్తున్నారు, ఆల్కహాల్ తీసుకోమని ఎంతమందిని ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ రోజే, ఈ క్షణమే మీ నుండే మార్పు రావాలి. మీ భర్త నుండే మీరు మార్పు తీసుకురావాలి, మీ కొడుకు నుండే మీరు మార్పు తీసుకురావాలి, మీ అన్నదమ్ముల నుండే మీ మార్పు తీసుకురావాలి. ప్రతి అన్నదమ్ములకు, ప్రతి తండ్రికి, ప్రతి మగవాడికి వీడియో షేర్ చేయండి. నిజంగా మీ కుటుంబం మీద మీకు ప్రేమ ఉంటే అస్సలు ఆల్కహాల్ తీసుకోకండి. మీకేమన్నా అయితే మీ కుటుంబం పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. మాకేం కాదు అంటే అస్సలు కుదరదండి. ఈ రోజుతో ఒక్క పెగ్గుతో ఆపరు మీరు. ఖచ్చితంగా మీరు ఆల్కహాల్ మానేయాలి. మానేస్తేనే మీ లైఫ్ బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీరు బాగుంటారు. అందుకు తంత్ర మంత్ర లేని, తాయిత్తు లేని ఏకైక మార్గం ధ్యాన మార్గం. ఫార్టీ వన్ డేస్ నిష్టగా ధ్యానం చేయండి. ఖచ్చితంగా మీరు ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆల్కహాల్ మానేస్తారు, మంచి మార్గంలో ఉంటారు. విజయదశమి రోజు ఈ మార్పు మీ విజయానికి నాంది. నిజంగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ని మీరు ఇష్టపడితే ఆల్కహాల్ తాగమని అస్సలు ఎంకరేజ్ చేయకండి. Share this video to all your favourite and lovable people.